పేరు గొప్ప ఊరు దిబ్బలా ఉంది అన్నా క్యాంటీన్ల పరిస్థితి. పేరుకు మేమేదో ఉద్ధరించేస్తాం, అందరికీ ఉచితంగా ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నామని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ మురికి నీళ్లతో కడిగేస్తూ కనీస శుచి శుభ్రత పాటించకుండా నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ల తీరును కళ్లకు కట్టే ఓ వీడియో బయటకు వచ్చింది. అది కలకలం రేపుతోంది. తణుకు అన్న క్యాంటీన్లో పరిస్థితి చూస్తే ఇంత అపరిశుభ్రంగా మనం అన్నా క్యాంటీన్లో తింటున్నామా అని డౌట్ కలక్క మానదు. ప్రభుత్వం ప్రతి పేదవాడు కడుపు నిండా తినాలి అని ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లో నిర్లక్ష్య ధోరణి కొట్టుమిట్టాడుతోంది. పేదవాడు భోజనం చేయాల్సిన ప్లేట్లను అపరిశుభ్రంగా ఉన్న నీటిలో కడుగుతూ భోజనానికి వచ్చిన పేదవాళ్ల పట్ల కటువుగా మాట్లాడుతూ నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఉచిత భోజనం అంటే మహాప్రసాదంగా భావిస్తున్న పేదల పట్ల నిర్వాహకులు నిర్లక్ష్య ధోరణితో మాట్లాడడం అక్కడ వచ్చిన వాళ్లకు బాధను కలిగిస్తుంది. ఇప్పటికైనా అధికారులు ఈ పొరపాట్లు సరిదిద్దుకోవాలని కోరుతున్నారు.
ఇ- ఇదిగో సార్, ఇది తణుకు అంగన్వాడి ఆ, త- తణుకు అన్న క్యాంటీన్లో జరుగుతుందండి. ఇదిగోండి, ప్లేట్లు ఈ మురికి నీటిలో కడిగేసి అక్కడ పక్కనెట్టి అదే వడ్డేస్తున్నారండి. ఏమండి, అలాగే ఇది ఇదే నీటిలో అది కడుగుతున్నారు చూసారా, అదే నీటిలో కడిగేసి అది అక్కడ పెట్టి మళ్ళీ ఇచ్చేస్తున్నారండి ఇది. ఆ? ఇదిగో ఇక్కడ అన్న క్యాంటీన్లో, ఇక్కడ అన్న క్యాంటీన్లోనే ఇక్కడ పిల్ల ఏంటిది పిల్ల ఇదండి, ఇంట్లో పిల్లలు వదిలేని వాళ్ళు వస్తారు, దిక్కులేని వాళ్ళు వస్తున్నారు అని చెప్పి ఇక్కడ విమర్శిస్తున్నారండి. ఇక్కడ తణుకు అంగన్వాడికి, తొంగ తణుకు అన్న క్యాంటీన్ అండి. ఏమన్నా ఏమన్నా తణుకు అంగన్వాడి అక్కడ ప్లేట్లు శుభ్రం చేస్తున్నాం చూస్తున్నారు కదండి, ఆ ప్లేట్లు శుభ్రం దాంట్లో ముంచేసి అక్కడ పెట్టేస్తున్నారండి. ఓకేనండి.